ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ, ఇంటర్మీడియట్ విద్యాశాఖ కమిషనర్లు ఇద్దరికీ కూడా ఈ రాష్ట్రంలో ప్రతిసారి సెలవులప్పుడు intermediate commissioner, school education commissioner నుంచి సెలవు రోజుల్లో తరగతి నిర్వహించొద్దని సర్క్యులర్లు రావడం అనేది కామన్గా జరుగుతున్నది. అయితే ఆ సర్క్యులర్లు, అందులో ఉన్నటువంటి ఆదేశాల్ని అటు కింది స్థాయి విద్యాశాఖ అధికారులు అమలుపరచడం లేదు. ప్రైవేట్ విద్యా సంస్థ యాజమాన్యాలు ఎవరూ పట్టించుకోవడం లేదు. సెలవు రోజుల్లో కూడా యథేచ్ఛగా తరగతులు నిర్వహిస్తున్నారు. సిబ్బందికి సెలవు లేకుండా రకరకాల అడ్డమైన పనులు చేయించుకుంటూ మా యొక్క కనీస హక్కు అయినటువంటి సెలవు రోజుల్లో కూడా పనిచేస్తున్నారు. దీని మీద మాలాంటి వాళ్ళు ఫిర్యాదు చేసినా కింద స్థాయి అధికారులు పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం, రవీంద్ర భారతి లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు అయితే అసలు ఎవరిని లెక్క చేయట్లేదు. సో దీనివల్ల అటు విద్యార్థులు, సిబ్బంది కూడా మానసికంగా, శారీరకంగా నలిగిపోతున్నాం.